డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఉప్పలగుప్తం మండలం వాసాలతిప్ప గ్రామ ప్రజలు ఓఎన్జీసీ సైట్ జీఎస్ పదిహేను ఈఐకు కార్యకలాపాల కోసం భారీ వాహనాలు బ్రిడ్జిపై నుండి వెళ్లడం వలన బ్రిడ్జి కృంగిపోతుందని భయాందోళనకు గురైన గ్రామస్తులు వాహనాలను అడ్డుకొని నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ గ్రామంలో మూడు వేల మంది జనాభాకి ఈ బ్రిడ్జి ఆధారమని దివంగత నేత మాజీ లోక్సభ స్పీకర్ జీఎంసీ బాలయోగి కృషితో ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టారన్నారు. వెనకాల సముద్రం, ఎదురుగా గోదావరి పాయలు, నడుము మధ్య తిప్ప ఎక్కడికైనా వెళ్లాలంటే ఈ బ్రిడ్జే ఆధారమని అన్నారు. హామీల వరకే చమురు సంస్థ మభ్యపెట్టిందని, కలుషిత జలాలతో మత్స్య సంపద కోల్పోతున్నామని వాపోయారు. పదివేలు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. హామీలు నెరవేర్చే వరకు వాహనాలను తిరగనిచ్చే ప్రసక్తే లేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
నమస్కారం అండి. మా ఊరు వాసాలతిప్ప గ్రామం. నా పేరు బలసాడి వెంకటేష్ గారు. మరి గతంలో ఐదు సంవత్సరాల క్రితం ఓఎన్జీసీ వారు మా యొక్క గ్రామానికి వచ్చే ముందు మరి కొన్ని నిబంధనలు పెట్టి మీ గ్రామాన్ని బంగారు బాటగా తీర్చిదిద్దుతామని చెప్పేసి ఓఎన్జీసీ వారు మాకు భరోసా ఇవ్వడం జరిగిందండి. మరి ఈ రోజునాడు ఓఎన్జీసీ భారీ వాహనాల్ని మా బ్రిడ్జి మీద నుంచి రాగానే మా ఎదురైతే ఏదైతే రెండు పిల్లర్లు బలమైన పిల్లర్లు ఉన్నాయో ఆ పిల్లర్లో బీటలు తీయటం వల్ల మా భయ ఆందోళనతో ప్రజలందరం కూడా బ్రిడ్జి కాడికి పరుగులు తీయడం జరిగింది. ఆ పరుగులు తీసిన పాటనే ఏం జరిగింది, మా బ్రిడ్జి కానీ కూలిపోయిందని చెప్పేసి భయపడి ఆ వాహనాలని యువతల దగ్గర తీసుకొచ్చినప్పటికీ ఆ లారీ డ్రైవర్ కూడా భయపడిపోయి ఆ వాహనాలు ఆపడం జరిగింది. ఆ ఆపిన పాటనే మరి మేము ఓఎన్జీసీ వారిని కోరటం ఏంటంటే, మీరు గత ఐదు సంవత్సరాల క్రితం మాకు ఇచ్చినటువంటి హామీల్ని వెంటనే నెరవేర్చమని చెప్పేసి మా ప్రజలందరూ కూడా మనసుపూర్వకంగా రెండు చేతులు నమస్కరించి మీ అందరికీ కూడా మా గ్రామంతో కోరుకోవడం జరుగుతుంది అయ్యా. మరి తప్పకుండా మరి ఓఎన్జీసీ వారు ఏవైతే నిబంధనలు పెట్టారో అవన్నీ కూడా మాకు వెంటనే తీర్చాలని చెప్పేసి మేము ఆశించి కోరుకుంటున్నాము. ఈ రోజు మా బ్రిడ్జి ప్రెస్ల ఇంజన్ పంపించి ఆ బ్రిడ్జిని కూడా వెంటనే చెక్ చేయించి మాకు ఎటువంటి భయం లేదని చెప్పేసి మీరు భరోసా ఇవ్వాలి. మరి ఎందుకంటే ఆ బ్రిడ్జి మీద మా వాళ్ళందరూ కూడా ఈ యొక్క దగ్గర దగ్గరగా పన్నెండు వందల ఓటింగు, మూడు వేల మంది జనాభా, ఐదు వందల రేషన్ కార్డులు ఉన్నటువంటి ఈ గ్రామాన్ని మరి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ భరోసా ఇస్తారని చెప్పేసి మీ ఓఎన్జీసీ వారిని ప్రత్యేకంగా కోరడం జరుగుతుంది. మరి బ్రిడ్జి వెంటనే చెక్ చేయించాలి. మరి ఏవైతే మీ డిమాండ్స్ అన్ని చెప్పారో మాకు వెంటనే ఓఎన్జీసీ రాకముందు వాటర్ ట్యాంక్ కట్టిస్తానన్నారు. ఈ సాల్ట్ వాటర్ అన్నిటికీ మీకు మంచినీరు సదుపాయం నెంబర్ వన్ వాటర్ ఇస్తాము, ప్రతి ఇంటింటికి ప్రత్యేక కుళాయిలు వేయిస్తాము. అదేవిధంగా స్ట్రీట్ లైన్స్ ఏవైతే సోలార్ లైట్లు వేసి సిమెంట్ రోడ్లు కూడా వేయించి ఈ బంగారు బాటగా తీర్చిదిద్దుదామని చెప్పేసి ఓఎన్జీసీ వారు మీరు మాకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాకుండా మరి ప్రత్యేకంగా గ్రీన్ కార్డు పెట్టి వాసాల తిప్పకి ఎటువంటి ఆపద వచ్చినా సరే గర్భిణీ స్త్రీలు కానీ హెల్త్ బాగున్నటువంటి అందరికీ కూడా ప్రత్యేక అంబులెన్స్ పెట్టి చిన్న సూపర్ స్పెషాలిస్ట్ హాస్పిటల్ కూడా ఇక్కడ నిర్మించి వాళ్ళందరికీ ఆరోగ్యానికి అన్ని విధాలుగా సదుపాయాలు కలిగిస్తామని చెప్పేసి ఓఎన్జీసీ వారు కూడా మాట్లాడడం జరిగింది. మరి రేషన్ కార్డు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆర్థిక సాయం కింద నెల వచ్చినప్పటికీ పదివేల రూపాయలు అక్షరాలుగా మా ఓఎన్జీసీ వారు మీకు ఇచ్చి ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటాం. మరి ఇక్కడ టెన్త్ క్లాస్ నుంచి డిగ్రీ, ఇంజనీర్ ప్రతి ఒక్కరు కూడా చదువుకున్న విద్యార్థులకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉద్యోగాలు కల్పించి వాళ్ళందరినీ కూడా మీ ముందు తల్లిదండ్రుల ముందు మీ అబ్బాయి ఉద్యోగం చేస్తాడని గర్వపడేలాగా తీర్చిదిద్దుదామని చెప్పినటువంటి ఓఎన్జీసీ వారు మరి ఏ ఒక్క విషయం కూడా మాకు చేయకుండా మా గ్రామాన్ని ప్రజలందరినీ కూడా నిరుత్సాహపరిచి చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. అయ్యా, ఈ రోజునాడు మిమ్మల్ని ప్రాధేయపడి అడుగుతున్నాం, మరి మీరు ప్రత్యేక మా గ్రామాన్ని తీర్చిదిద్ది మీరు ఏవైతే హామీలు ఇచ్చారో వాళ్ళందరినీ కూడా సక్రమంగా దారులు నడిపించి మా గ్రామాన్ని బంగారు బాటగా తీర్చిదిద్దుతారని చెప్పేసి మిమ్మల్ని మా గ్రామాన్ని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. తప్పకుండా.
అసలు తిప్పండి. నా పేరు కరి వెంకటేశ్వర్లు అండి. గత ఐదు సంవత్సరాలు ఓఎన్జీసీ పడ్డదండి మా ఊర్లోను. అలాగే గత ఐదు సంవత్సరాల్లో కూడాను మీ ఊరికి ఓఎన్జీసీ పడ్డది, మీ ఊరు బంగారు భవిష్యత్తు వస్తుంది మీ ఊరికి అని మాకు అరిచేతిలో అర్థం చూపించినట్టుగా మాకు అన్నీ కూడా చెప్పడం జరిగిందండి ఓఎన్జీసీ వారు. తర్వాత ఏంటంటే అది ఈ మాకు మెయిన్ ఇంపార్టెంట్ మాకు కావాల్సింది ఏంటంటే బ్రిడ్జి ఒకటి ఉందండి మాకు ఇక్కడ. ఈ బ్రిడ్జి లేకపోతే ఎవరో కూడా బయటికి వెళ్ళే పరిస్థితి మాకు ఏం లేదండి. గతంలో ఈ బ్రిడ్జి ప్రభుత్వం ద్వారా కట్టారండి. ఇప్పుడు ఈ ఓఎన్జీసీ వెహికల్ ఇంత పెద్ద పెద్ద వెహికల్ రావడం వల్ల ఓఎన్జీసీ బ్రిడ్జికి ఉన్న కుండీలు ఊగటం, అవి పగ బీటలు తీయటం వల్ల మాకు చాలా ఆందోళన కారణం జరిగిందండి.
మీరు మా బ్రిడ్జి మీద మీ వాహనాలు వెళ్తున్నాయి కాబట్టి మా బ్రిడ్జి కూలిపోయేలాగా ఉంది, మీరు ఐరన్ బ్రిడ్జ్ చేసుకోమని అడిగాం. మీకు బ్రిడ్జి కూలిపోతే మీ మీ బ్రిడ్జి కట్టి ఇస్తాం, మీ రోడ్లు బాగు చేస్తాం, మీకు లెటర్లకు డబ్బులు ఇస్తాం, మీ యొక్క కార్డు ప్రకారంగా మీకు మనుషులకు మేము డబ్బులు వేస్తామని చెప్పేసి ఆ యొక్క మాకు హామీలు ఇప్పటివరకు కూడా మూడు సంవత్సరాలు అవుతుంది కానీ నెరవేర్చలేదు సార్. మాకు హామీలు మీరు నెరవేరుస్తారని చెప్పేసి మాకు మనఃపూర్వకంగా మేము అందరినీ కూడా మేము వేడుకుంటున్నాం.